Technology channel friends, ఈరోజు మనము రాజు డైరీ ఫామ్లో ఉన్నాము, జగ్గంపేట రామవరంలో. ఇక్కడ చూసుకున్నట్లయితే ఒక ఫీటు ఫీటున్నర చిన్న సైజ్ పుంగనూరు ఆవులు అయితే అమ్మడానికి ఉన్నాయి. పొట్టి ఆవులు కూడా అనొచ్చు, పుంగనూరు ఆవులు కూడా అనొచ్చు. ఇది వచ్చేసి ఇక్కడ రైట్ సైడ్ కనిపిస్తున్నాయి, ఇవి కనిపిస్తున్నాయి కదా, ఇది 1 ఫీట్, ఇది 1 ఫీట్ కన్నా కొంచెం ఎక్కువ, 1 ఫీట్ నుంచి 1.5 ఫీట్. ఇవి మూడు. వీళ్ళ దగ్గర కపిల, శ్వేత కపిల రెండు దొరుకుతాయి. వీటి ప్రైస్ వచ్చేసి మనకు 2 లక్షల నుంచి జత రెండు కలిపి, మేల్ ఒక ఫీమేల్, 2 ల్యాక్స్ నుంచి 4 ల్యాక్ మధ్యలో ఉంటుంది. దీనికి ఇంత రేట్ ఎందుకు అని ఒక డౌట్ రావచ్చు. ఇది అంతరించిపోతున్న జాతి, మీరు కూడా చాలా వరకు చూడకపోవచ్చు. ఇలాంటి ఇంత చిన్నవి చాలా అంతరించిపోతున్నాయి. ఇలాంటి ఆవులని మన దేశంలోనే పుంగనూరు అనేది చాలా బ్రాండ్ ఒకటి ఉండే అప్పుడు, ఇప్పుడైతే అది అంతరించిపోతుంది. ఎంత బుజ్జిగా ఉన్నాయి చూడండి. అపార్ట్మెంట్లలో కానీ తోటలలో కానీ మీరు దేశంలో ఒక చిన్న ఇంట్లో కూడా ఇది పెంచుకోవచ్చు. ఒక మేల్ ఒక ఫీమేల్ తీసుకుని బ్రీడ్ చేసుకుని వచ్చే తరాల. టెక్నాలజీ ఛానల్ ఫ్రెండ్స్, ఈరోజు మనము రాజు డైరీ ఫామ్లో ఉన్నాము, జగ్గంపేట రామవరంలో. ఇక్కడ చూసుకున్నట్లయితే ఒక ఫీటు ఫీటున్నర చిన్న సైజ్ పుంగనూరు ఆవులు అయితే అమ్మడానికి ఉన్నాయి. పొట్టి ఆవులు కూడా అనొచ్చు, పుంగనూరు ఆవులు కూడా అనొచ్చు. ఇది వచ్చేసి ఇక్కడ రైట్ సైడ్ కనిపిస్తున్నాయి, ఇవి కనిపిస్తున్నాయి కదా, ఇది 1 ఫీట్, ఇది 1 ఫీట్ కన్నా కొంచెం ఎక్కువ, 1 ఫీట్ నుంచి 1.5 ఫీట్. ఇవి మూడు. వీళ్ళ దగ్గర కపిల, శ్వేత కపిల రెండు దొరుకుతాయి. వీటి ప్రైస్ వచ్చేసి మనకు 2 లక్షల నుంచి జత రెండు కలిపి, మేల్ ఒక ఫీమేల్, 2 ల్యాక్స్ నుంచి 4 ల్యాక్ మధ్యలో ఉంటుంది. దీనికి ఇంత రేట్ ఎందుకు అని ఒక డౌట్ రావచ్చు. ఇది అంతరించిపోతున్న జాతి, మీరు కూడా చాలా వరకు చూడకపోవచ్చు. ఇలాంటి ఇంత చిన్నవి చాలా అంతరించిపోతున్నాయి. ఇలాంటి ఆవులని మన దేశంలోనే పుంగనూరు అనేది చాలా బ్రాండ్ ఒకటి ఉండే అప్పుడు, ఇప్పుడైతే అది అంతరించిపోతుంది. ఎంత బుజ్జిగా ఉన్నాయి చూడండి. అపార్ట్మెంట్లలో కానీ తోటలలో కానీ మీరు దేశంలో ఒక చిన్న ఇంట్లో కూడా ఇది పెంచుకోవచ్చు. ఒక మేల్ ఒక ఫీమేల్ తీసుకుని బ్రీడ్ చేసుకుని వచ్చే తరాల.
ముందుగా రైతు సోదరులందరికీ మన నమస్కారం. మరి మా డైరీ ఫామ్ వచ్చి అప్పాజీ డైరీ ఫామ్. మన అప్పాజీ డైరీ ఫామ్లో ఎప్పుడు ప్యూర్ పుంగనూరు ఆవులు, స్మాలెస్ట్ బ్రీడ్. ఇది ప్రపంచంలో మోడీ గారు నుంచి వచ్చిన బ్రీడ్ అన్నమాట. ఇది చూడండి, ఈ అపార్ట్మెంట్లో కూడా పెంచుకోవచ్చు. ప్యూర్ 1 ఫీట్ గల ఆవు ఉన్నదంటే అది ఓన్లీ అప్పాజీ డైరీ ఫామ్లోనే ఉన్నది. మన అడ్రస్ వచ్చి ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం రామవరం గ్రామం వచ్చి కొనుక్కోండి. ఇది స్మాలెస్ట్ బ్రీడు, 1 ఫీట్ గల ఆవు. చూడండి, మన దగ్గర స్వర్ణ కపిల, కపిల వైట్ కలరు అన్నీ కూడా ఉంటాయి. ఆడ మగ ఒక పేరు వచ్చి 2 లక్షల నుంచి 4 లక్షల దాకా దూడ రేటు ఉంటుంది ఆడ మగ. ఈ దూడలు ఈ చూడండి, అడుగు అడుగు ఉన్నది. ఇది అపార్ట్మెంట్లో కూడా పెంచుకోవచ్చు, కుక్క కంటే ఖర్చు తక్కువ అవుతుంది. ఈ జత వచ్చి 3 లక్షలు అలా ఉంటాయి. ఈ 1 ఫీట్ గల ఆవులు ఈ 4 కలిసి. ఇది ఉన్నదా జత 2 లక్షలకి 2.50 కూడా ఇచ్చేస్తాను ఆడ మగ. వాళ్ళు ఎంచుకుని దూడని బట్టి రేటు ఉంటుందన్న, చూసుకోండి. ఇది ఫీట్.